రెండు వేలకే Tata Tiago automatic. అవునండి, రెండు వేలకే Tata Tiago automatic Anantapur లొకేషన్లో ప్రజెంట్ అవైలబుల్లో ఉంది. మన మన ఏజెన్సీలో యాడ్ చేసినాం దీన్ని కొత్తగా. ఎవరైనా బుక్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాట్సాప్లో నెంబర్ ఇస్తాను, బుక్ చేసుకోండి. మైలేజ్ ట్వంటీ వరకు వస్తుందండి. మీరు ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటే ఫైవ్ సీటర్ తక్కువ కాస్ట్లో ఇదైతే బాగా మీకు పనికి వస్తుంది. మన దగ్గర లైసెన్స్ ఆధార్ ఉంటే చాలండి, ఎటువంటి డిపాజిట్ మనం కలెక్ట్ చేయడం లేదు. చాలా ఏజెన్సీలు అయితే థర్టీ థౌజండ్ క్యాష్ లేకపోతే చెక్, టూ వీలర్ అనేది డిపాజిట్ అడుగుతుంది. మనం అట్లా కాదు, మనం ఓన్లీ రెంట్ ఒకటే తీసుకుంటాము. లైసెన్స్ ఆధార్ ఉంటే చాలు ఇచ్చేస్తున్నాం మనం. ఈ వెహికల్ హోస్ట్తో మనం మాట్లాడదాము, సార్ ఏమని చెప్తారు. సార్ మీరు చెప్పండి సార్ మన వాళ్ళకి కొంచెం.
హాయ్ గైస్, నేను రైడ్ వీల్స్ రిజిస్టర్ అయ్యి త్రీ డేస్ అయింది. త్రీ డేస్లో రెండు వీల్స్ రెండు రైడ్స్ బుకింగ్ అయినాయి. ఈఎంఐ కట్టుకోవడానికి కూడా సులభతరంగా జరిగిపోతుంది.
చూశారు కదా, మనతో ఇంకా ఎవరైనా కార్లు ఏమన్నా కానీ బైక్లు కానీ రిజిస్టర్ అవ్వాలనుకుంటే వెంటనే మా నెంబర్లు కాల్ చేయండి.